నీళ్ళు లేవా?
చేతులు పోయినాయి, గుద్దలంతా అయినాయి. టెంకాయ పెట్టి గుద్దలే పెట్టుకుంటే మళ్ళీ కాలకం వచ్చింది. మా మామంచి ఎవరు మా?
నాయనా.
ఇక్కడ ఇక్కడ.
మామ, మా అన్న.
మేనమామా?
నా కాడికి పెద్ద ఆయన.
ఏది?
ఈ పక్క.
మామా, బాగున్నావు మామా?
బాగుంటా బాగుంది.
మామా, మా అమ్మకు నాకు గుద్దలే పెట్టు మామా.
ఏమిరా?
మా అమ్మకు నాకు గుద్దలే పెట్టు మామ, గుద్దలో.
ఏంద్రా ఈడు చెప్పేది?
గుడ్డలు గుడ్డలు పెట్టాలంటే మేము వాళ్ళ అమ్ముకోవానికి.
ఓ, మీ అమ్మకు నీకు గుడ్డలు పెట్టాలనా?
మేనమామ, మేనమామ అమ్మా.
అవునాయనా.
మేనమామ అంటే నీ కాదు పెద్దోడా?
అవునాయనా.
మరి ఎవరు లేదా మీ మామగారు అందరూ చచ్చిపోయినా నువ్వా?
ఒరే.
అయ్యో, అదిగో. లేదు నాయనా.
మామా, మామా, మా అమ్మ నిన్ను మంచిగా అన్నప్పుడు మా అమ్మకు గుద్దలే పెట్టక నేను తుతని పుట్టినా మామా. మామా, ఇప్పుడు నాకు రెండు మాటలు గుద్దలే పెట్టు మామా.
ఒరేయ్, రెండు మాటలు గుడ్డలు పెట్టాలి.
మామా, ప్యాంట్ చేసుకున్నాను, కాలు చీలవా?
ఏయ్, నీకేం కావాలంటే అయిపోయినా.
మా అమ్మ నిన్ను మంచి ఉన్నప్పుడు వంటలు లేక కొంచెం పుట్టినా మామ గాలికి.
గ్రహణం రోజు పుట్టినారులే.
మళ్ళీ సార్
గాలికిడు.
మామా, మీరు మా అమ్మకు వంటలు లేదు నిన్ను మంచి పుట్టా.
ఎందుకంట పుట్టినావు? ఓహో, వంటలు తేలేదనా? మస్తుగా తెచ్చి పెట్టాం కదరా.
మామా, మామా, నాకు గుద్దలే పెట్టు మామా.
ఒరే, నీకు పెడతాలే.
అట్లా కాదు నాయనా, గుడ్డలు పెట్టు మామా నల్ల.
మామ, గుజ్జి బిస్కెట్ తెచ్చావా మామా? గుజ్జి బిస్కెట్, గుజ్జి బిస్కెట్.
గుడ్డ బిస్కెట్ తెచ్చినల్లి.
మామా, మా అమ్మకు నాకు చల్లనీళ్ళు చల్లనీళ్ళు పెట్టు మామ, చల్లనీళ్ళా?
తెల్లచీర
ఏమిరా, మీ నాన్న చచ్చిపోయినాడా?
అవునా? లేకంటే పెద్దదా?
అటు పెట్టకూడదు.
పెట్టకూడదు నాయనా.
మా అమ్మ నన్ను సావుజంగంలోని గుళ్ళ మంది పెట్టింది మామ.
ఎలా?
ఏమిలా నేను పాలాక లోతుతో కూర్చున్నా తెచ్చిన చట్నీ నాకు నింది అది పియని బలి చావు.
అవులే.
పడతావు పడతావు.
మామా, బాగున్నావు మామా?
బాగుండాలుడు.
నాకు ఉదయం కానీ బిడ్డ నీళ్ళే మామా.
ఏమిట్లా?
మామా, మా అత్తను చేసుకుంటాం మామా.
ఏయ్!
అత్తను చేసుకోకూడదు.
అలా అనకూడదు నాయనా, కళ్ళు పోతాయి.
చేసుకోకూడదు.
మీ అత్తను చేసుకోకూడదు నాయన, మేనత్త కాదు.
ఏమి అత్త అయితే పని చేయలేదు.
కాదు నాయనా.
ఏయ్! ఏమిరా నీకు?
వద్దు పాపమా, వద్దు వద్దు, మెట్టు కొట్టుకోవాలి అమ్మా.
అట్లా మీ అత్త వద్దు కానీ
కొంచెం కుర్చీ అయ్యి కుర్చీ అయ్యి మామా.
కూర్చో. పాపము సరే కూర్చో.
మా మామతో మాట్లాడు మా, మామతో మాట్లాడు మా.
మాట్లాడతానైనా.
కుర్చీ బాగా వేసా చూసు.
కూర్చో.
కొంచెం.
కూర్చో.
కూర్చో కూర్చో.
అబ్బా అబ్బా, ఒరే నీ అక్క జరుగుతా, నీ అక్క ఏవ్వాయ్.
కొడుకు కాళ్ళే కాదు, మా గుడ్డ కూడా పుచ్చిపోయింది.
అక్క పాయినా గుద్దలు పాయినా.
మావా మా మావా మావా
ఏయ్! మీ అమ్మ రాడున్నది.
మావతో మాట్లాడు.
లే లే లే.
నేను కూర్చోంటా, లేదండి.
లేలేవు.
లేదు లేదు, ఇప్పుడు లేదు నాకు.
నిలబడి నాయన.
3 నెలల నుంచి చాలా ఇబ్బంది పడుతున్నా మా.
ఆనే కూర్చో.
చెల్లెలా, ఎవడమ్మా ఈడు?
నా చిన్న కొడుకు అన్నయ్యా.
నాకు కనపడలే, నాకు కనపడలే.
ఏం అవతారంలో పుట్టాడంటావా
మూడు నువ్వు మూడు ఉన్నాయి చూడు మామ. మధ్యలో ఒకటి ఏ పక్కన పక్కన ఉంది. ఏడబల్లా
ఎదిరా?
న్యామాలు న్యామాలు.
లే కూర్చోబాయ్.
కూర్చుని ఇప్పుడు పాయినా మామ. అందుకు ఎక్కువ వస్తా టెంకాయ పిచ్చి గుడ్డలే పెంచుకున్నా. సరే, మాట్లాడు
చెల్లెలా,
అన్నయ్య? ఆ ఊరు కూడా పిలిచి
నీవిచ్చిన నిమ్మకాయ చాలా సంతోషం. నేను తలారు కూడా ఆరగించామమ్మా.
చాలా సంతోషం అన్నయ్య.
అవునమ్మా.
అన్నయ్య
మౌ ఎప్పుడు చెప్పు దేనికి వచ్చినాడా?
మాట్లాడు మాట్లాడు. మళ్ళీ చెప్తే
అన్నయ్య, మా వదిన గారు దొర సాని నాకు క్షేమానున్నాదా అన్న వాళ్ళు గుండాలు.
ఆహా.
అవునన్నయ్య. గోవిందా,
శివనున్నది.
నీ 7 మంది కుమారులన్నా క్షేమానున్నారా
అన్నయ్యా,
అన్న లాభానున్నారా
క్షేమంగా ఉన్నారమ్మా.
అన్నయ్యా? నీ 6 మంది కోడలు అన్నా క్షేమానున్నారా అన్న వాళ్ళు
క్షేమంగా ఉన్నారమ్మా. ఆహా.
అన్నయ్యా? మన ఇంటి ఎందు తాలారి వాడు క్షేమానున్నాడా
గోవిందా.
అన్న లాభానున్నాడా? అవునన్నయ్యా. నారాయణ,
ఆహా.
నా ఈడు వారు జోడు వారు క్షేమానున్నారా
గోవిందా.
అన్న మా
క్షేమంగా ఉన్నారు చెల్లి. ఆహా.
దేవదేవా, మన ఓలుగుండ పట్టణమంతా క్షేమానున్నారా
క్షేమంగా ఉన్నారమ్మా?
అన్నాలా
ఏమానున్నారు చెల్లి? ఆహా,
అన్నయ్యా గోవిందా దేవదేవా.
ఈడు ఏం చేస్తున్నాడమ్మా ఈడు?
మాకు 7 మంది కొడుకులా.
అవునైనా
మాకు వనికే పుట్టినాడు, వెనుకన్నా పుట్టినాడు.
ఏయ్!
అనకూడదు నాయనా.
బాగున్నా.
అంతా బాగున్నారంట అడుగు.
మాకు మధ్య పెట్టుమా, మాకు మధ్య పెట్టు మధ్య.
ఎదురా
మటన్ మటన్ పెట్టాలంట మీ మామ లేక లేక వచ్చినాడని.
మటనా? పెడతాను.
ఎట్లా కోసినావా? కోసినావా?
మా నాయన జన్నిపోతుంది వచ్చినాడు.
ఎన్ని
జన్నిపోతుందా?
పొట్టేలు పొట్టేలు రా.
కొమ్ములు కొమ్ములు.
అదే అదే
మాకు పెట్టు మా మధ్య.
చెల్లెలా?
ముద్ద ముద్ద పెట్టాలనా?
ముద్ద ముద్ద.
మీ మామ ముద్ద తినడంట, అంటే తింటాడంట.
నాకు తింటావు తింటావా?
లే ఏందా?
ముద్ద ముద్ద.
కానిమూతి తింటావా?
ఆహా, ముద్ద చెల్లెలా?
అన్నయ్య.
మరి మీ పావుడలో క్షేమాల గురించి అడగవు, మరి మా బాలుడులో కూడా చెప్తాను అమ్మా.
అలాగే అన్నయ్య,
అమ్మ వినవే చెల్లెల వినవే అందమైన కొండమ్మదేవి,
అందమైన కొండమ్మ దేవి.
నేను చెప్పిన మాటాలమ్మ ఏమైనా
అలాగే తెలపండి అన్నయ్య.
అమ్మా 7 మంది కుమారులమ్మ సేమానా ఉన్నారు తల్లి,
అలాగే అన్నయ్య.
6 మంది కోడళ్ళు తల్లి లాభానా ఉన్నారమ్మా,
అవునన్నయ్య, చాలా సంతోషం.
ఇంటనున్న తలవారి వాడు సేమానా ఉన్నాడమ్మా, క్షేమంగా ఉన్నాడమ్మా.
అలాగే అన్నయ్య.
చెల్లెలా, మరి నేను చెప్పిన మాట ప్రకారమున మరి మా వాళ్ళగూడలో కూడా 7 మంది కుమారులు, 6 మంది కోడళ్ళు, 33 జీతగాళ్ళు, 66 మంది గుమస్తాలు, ఇంటనున్న తలారివాడు మీ వదిన గారు దర్శనం నాకు అంతా క్షేమంగా ఉండారమ్మా.
అవునన్నయ్య, అవునన్నయ్య,
యో, మీ చెల్లెళ్ళ ఇంటి ముందర కొండరాజు వచ్చినాడు, చేయి చూపించుకున్నావా?
చాలా సంతోషం అన్నయ్య.
తెత్తరానా ఇట్టెత్తరా చెప్తా.
ఏంది మెట్టా?
వన్ తరిమి తరిమి కొట్టో ఎవడో ఈడు.
ఎవరు పా నువ్వు?
నేను
మన అల్లుడు.
ఎవరు?
కొన్నమ్మ కొన్నమ్మ వాళ్ళ కొడుకున్నా.
యా కొడుకువా?
లాస్ట్ గొల్లి కొడుకున్నా, లాస్ట్ కొడుకునమ్మా.
చిన్న కొడుకువా?
చిన్న కొడుకు.
అల్లుడా.
మా అత్త కూడా వచ్చిందా?
మీ అత్త కూడా వచ్చింది.
ఏమన్నా పని చేస్తుందా?
లే
ఏం పని మీద వచ్చినారు అంటున్నాడు.
తలారి మన అల్లుడా?
అల్లుడు అల్లుడు చిన్నల్లుడు మా.
చిన్నల్లుడు ఏ అప్పుడు చిన్నగా ఉన్నాడే.
అత్త అత్త బాగున్నా అత్త?
బాగున్నావా అల్లుడా?
అత్త నాకు గుద్దలో పెట్టుతా, గుద్దలో పని పెట్టుతా అత్త.
బాగున్నావా? గుడ్డలా? నువ్వు ఉండవని నేను అనుకోలే, లేకపోతే నీకు ఎన్నో ఇచ్చిందో.
మా అమ్మ ఎండల కాలం గుద్దలో వదిలేదా అని బిట్టనే ఉంది అత్త.
అంటే మా వదిన తీసిలేదా నీకు?
తీసిలేస్తా మా అమ్మ మాట్లాడి తంతాన్ని ఏం పని చేయదు, కొంచెం పింఛని లెక్క వస్తాను అంగితే పెడతాను అంట.
నిందా అల్లుడా నా ఇంటికి రా, నేను చూసుకుంటా నీకేమి.
నీ ఇంటికి వద్దు, గొప్పగా ఉంటుంది ఇంటికి. నువ్వు ఇంకా తీసుకోలే ఇంటికి.
అల్లుడా ఏంది?
ఏందో నా
ఎంటికలు కారా తిక్కమగమాడా, మీ అత్తోళ్ళ ఇంటికి నువ్వు పోనంట పో.
మా అత్త కోదిగింజలు వస్తాయి అంత పెంచుకుంటుంది ఎందుకు అయ్యా కోదిగింజలు ఇస్తా అంత ఇంటికి.
ఆ మా నెత్తి దుగ్గినట్టు అన్ని తీసి ఆడ దూర్చి పెడుతుంది, కూరగాయలు వచ్చినప్పుడు వేస్తుంది.
సరే మాట్లాడు మా మాంస ఎందుకు వచ్చినా?
అడుగుదాం నాయనా.
ఎప్పుడే కానీ రాజే.
చెల్లెలా, మరి నీ సందేహమేమమ్మా?
అన్నయ్య, 30 సంవత్సరాల తర్వాత మూలగుడ్డ విడిచి పావుగుడ్డకు నడిచి వచ్చారే.
అవును కదా మరి,
మీరు వచ్చినందుకు ఒకవైపు సంతోషముగానే ఉన్నది, కానీ మరొక వైపు సందేహముగా ఉన్నదన్నయ్య.
అవును కదా? అవునమ్మా.
అదేమిటంటారా అన్నయ్య, 30 సంవత్సరాల తర్వాత వచ్చారంటే మా అన్నగారు ఏదో గొప్ప కార్యార్థమై ఉంటుంది అనుకుంటున్నా అన్నయ్య.
ఆహా, అవును మరి, అవునమ్మా.
అదేమిటో నాకు తెలపకపోతుంది.
అడిగినందుకు ఎలాంటి కోపం లేదమ్మా,
అన్న చెల్లెల మధ్య ఎలాంటి కోపం ఉండదన్నయ్య.
అడగవచ్చునా చెల్లెలా?
అలాగే అడగండి అన్నయ్య.
ఆహా, అమ్మ విని వినా ముత్తు చెల్లెలా తెలుసుకొనమ్మా.
అమ్మ వినవిన.
చిన్నాడా చిన్న 7 మంది కుమారులమ్మ నాకు కలిగినారే తల్లి.
అవునన్నయ్యా,
6 మంది మా కొడుకులకు పెళ్లి చేసినారే తల్లి.
అవునన్నయ్య.
నా చిన్న కొడుకు వెంగల్ల రెడ్డికి పెళ్లి కాలేదే తల్లి.
అయితే ఏం చేయాలా
6 మందికి చిన్నగా పుట్ట మేనగోడాలు. చెల్లెలా, 6 మందికి చిన్నగా పుట్టాడు వడివేడవాడు వెంగిరెడ్డి గారు.
అన్నయ్య? అవును.
6 మందికి చిన్నగా పుట్టింది రమణి చిన్నమ్మ. నీ కుమార్తెను నా కుమారునికి ఇస్తే పాగుండకు వాలగుండకు మధ్యనే దారపడుతుందని నా ఉద్దేశంతమ్మా.
అన్నయ్య,
ఏమ్మా?
ఏమైందమ్మా?
నాయనా, మీ చెల్లెల్నిచ్చి వాళ్ళ కొడుకు వివాహం చేయాలంట.
ఏమ్మా నీ అక్క ఏమన్నా
ఒరే తలారి, ఒరే ఇట్లారా, వాడు వాడు వాడిని పట్టుకోరా, వాడిని పట్టుకో.
ఓ ఏ
నీ తలకాయ దెంగితే నీ అక్క.
ఏయ్! వాళ్ళ అక్క మీ అమ్మ వాయ్.
అక్క అనకూడదు.
అక్క అనకూడదు. వాళ్ళ అక్క ఎవరు అనుకున్నా మీ అమ్మ కాదు.
మా అమ్మ అయితే ఏమైతుంది? వాడిని అక్క అక్క మా చెల్లెల్ని అడుగుతావా?
ఒరా.
నీకు ముసలినా కొడుకు అనుకోకన్నా.
కాదు నాయనా, మరి ఎవరికి ఇద్దాము?
మా అత్తుంది, మా అత్తని కాక మళ్ళీ నా చెల్లెలు కాదు నీకు.
ఒరే వాడిని పట్టుకోరా.
నీ
కాదు నాయనా, వాళ్ళ కొడుకు అంట.
ఏయ్!
వాళ్ళు కొడుకు ఏమైందో మన బుద్ధి నేనే చేసుకుంటాలేమ్మా.
కళ్ళు పోతారు, నీకు చెల్లెలు కావాలా నాయనా?
చేసుకోకూడదు.
చేసుకోకూడదు.
యో, నువ్వు మాట్లాడుకో. ఈ కుంటి అంత పెద్ద రచ్చగా ఉన్నది.
వాని తొడుకొని వరా.
ఈయనకి మూడేసి నీ మూడేసుకుంటా.
ఒరే
వాని అక్క
ఏ రే రే ఏయ్!
ఒరే,
నేను పని కడతాను, నన్ను మొన్న ఎత్తి పెడతాను నువ్వు.
వాని తొడుకొని పోరా. చెల్లెలా.
అన్నయ్య, 30 సంవత్సరాల తర్వాత.
అమ్మా.